హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి గురించి బొమ్మల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే పొన్నాడైతే వచ్చేసేయండి అనమాట. వేరే లెవెల్లో ఉంటుంది పొన్నాడలో విగ్రహాలు అనేది. మీకు ఎక్కడా దొరికే మోడళ్ళకు మించి దొరుకుతాయి అనమాట. మోడల్ చూసే కొలది మీకు కళ్ళు పేలిపోతాయి. ఎందుకంటే అటువంటి విగ్రహాలు అయితే ఇక్కడ తయారు చేస్తారనమాట, కొత్త కొత్త రకంగా. తాత చూసారా ఎంత బాగా చెప్తున్నాడో చక్రాన్ని, వేరే లెవెల్ కదా. ఏంటి ఆల్రెడీ బొమ్మల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది మన పాత పొన్నాడలో చివరన ఉంటుంది అనమాట, శివాలయం దగ్గరలో. మన వాడి పేరు జశ్వంత్ అనమాట. ఆల్రెడీ మా మేనల్లుడు క్లాస్మేట్ అంట. తనైతే కాలేజీలో ఉండడం వల్ల అతన్ని మనం కాంటాక్ట్ అవ్వలేకపోయాం. ఇప్పుడైతే చూడండి బొమ్మలు ఎలా ఉంది. ఇక్కడ శివాజీ బొమ్మను చూసారా, అదే అనమాట మనది. శివాజీ మోడల్ అయితే మనం బొమ్మనైతే ఇచ్చేయడం అయింది. విగ్రహాలు అనేది అవసరం లెవెల్లో ఉన్నాయన్నమాట. ఎవరు ఆర్డర్ అవ్వాలనుకున్నా కొంచెం ఎర్లగా వచ్చి ఆర్డర్ ఇవ్వండి, లేకుంటే బొమ్మలు అనేది దొరకవు. ఆల్రెడీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆర్డర్ అవ్వాలనుకుంటే ఎర్లగా ఇచ్చేసుకోండి, లేకపోతే మిస్ అయిపోతాయి బొమ్మలు.